విష్ణువు తెలుసును. ఇంద్ర విరించి చేత, బ్రహ్మ చేత, విష్ణువు చేత, ఇంద్రుని చేత కూడా పూజింపబడ్డారు ఈ దంపతులు. మన సంప్రదాయంలో ఒక విశేషం ఏమిటంటే, ఏ దేవుణ్ణి గురించి చెబుతుంటే ఆ దేవుణ్ణి టాప్ లెవెల్లో శిఖరాగ్రంలో నుంచోబెడతారు. మిగిలిన వాళ్ళందరినీ పరివార దేవతలు అంటారు. శివరాత్రి నాడు శివుడే శిఖరాగ్రం, శ్రీరామనవమి నాడు శ్రీరాముడే శిఖరాగ్రం, కృష్ణాష్టమి నాడు కృష్ణుడే శిఖరాగ్రం, దసరా పది రోజులు అమ్మవారే శిఖరాగ్రం, వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే లక్ష్మీదేవి శిఖరాగ్రం, మా వసంత పంచమి వచ్చిందంటే మా పలుకులమ్మ సరస్వతీదేవి శిఖరాగ్రం. ఇలా ఎందుకు భేదం చెప్పడం అంటే, ఇందరి దేవతలు శిఖరాగ్రమైనప్పుడు నువ్వు మాత్రం ఆ దేవతా స్వరూపం కాదా తెలుసుకోవయ్యా పెద్ద మనిషి అని చెప్పడం. తత్వమసి అహం బ్రహ్మాస్మి. ఈ దేవతలందరూ శిఖరాగ్ర స్థానంలో ఉన్నట్టు నువ్వు కూడా ఉన్నావు. దేహానికి మనం పట్టుకుని వేలాడినంతకాలం తెలిసే రహస్యం కాదు ఇది. దేహాతీతంగా ఆలోచిస్తేనే తెలుసు.